రాష్ట్రంలోనే అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి బీసీలు, యాభై శాతం ఉన్నటువంటి బీసీలకి గత ఐదు సంవత్సరాల్లో తగిన సంక్షేమం, అభివృద్ధి జరగలేదన్న విషయం మనకందరికీ తెలిసింది అధ్యక్ష. ఒకప్పుడు మనకందరికీ తెలుసు, బీసీ కార్పొరేషన్ అది ఒకటి ఉంటే దాని ద్వారా అందరికీ కూడా రుణాలు అందుతూ ఉంటే, సబ్సిడీలు వస్తూ ఉంటే, అదే సందర్భంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో కులానికి ఒక కార్పొరేషన్ పెడతామని చెప్పి యాభై నాలుగు కార్పొరేషన్లు పెట్టారు. ఏ ఒక్క కార్పొరేషన్కి ఒక్క రూపాయి నిధులు ఇవ్వకుండా చేసి కులాలకు సంబంధించినటువంటి సంక్షేమం లేకుండా, అభివృద్ధి చే లేకుండా సర్వనాశనం చేసిన అంశాన్ని మనం చూసాం. అంతేకాదు, బీసీ సప్లాన్ నిధులు అధ్యక్ష, కేవలం బీసీలకు మాత్రమే ఖర్చు పెట్టాల్సిన నిధుల్ని దారి మళ్లించి సుమారుగా డెబ్బై మూడు వేల కోట్ల రూపాయల్ని వేరే పథకాలకు వాడేసుకున్న ఘనత అప్పట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అంతే ఇంకొక ముఖ్యమైన విషయం అధ్యక్ష, అప్పుడు జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులు కానీ, ఎస్ ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మున్సిపల్ వార్డులు కానీ, కార్పొరేషన్లో జరిగిన ఎన్నికల్లో అప్పట్లో ఎన్టీ రామారావు గారు ఇచ్చిన ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తగ్గించి కేవలం ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్తో అక్కడ ఎన్నికలు జరపడం వల్ల సుమారుగా పదహారు వేల ఎనిమిది వందల మంది బీసీ బిడ్డలు రాజ్యాంగబద్ధమైన పదవులు పొందే అవకాశాన్ని కోల్పోయారన్న విషయం సభ దృష్టికి తీసుకొస్తున్నా అధ్యక్ష మీ ద్వారా. ఈ రకంగా ఎన్నో రకాల అణిచివేల తర్వాత బీసీల్లో తీవ్రమైన ఆవేశం కట్టలు తెంచుకుని ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఓటేశారు అధ్యక్ష. ఒక సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో బీసీ కమిషన్కి, ఓబీసీ కమిషన్కి రాజ్యాంగ హోదా ఇచ్చింది అధ్యక్ష. అప్పటిదాకా కేవలం ఎస్సీ కమిషన్కు, ఎస్టీ కమిషన్లకు మాత్రమే వాళ్ళ హక్కుల్ని కాపాడడానికి రాజ్యాంగ హోదా ఉండేది. నరేంద్ర మోదీ ప్రభుత్వం మొట్టమొదటిసారి ఓబీసీ కమిషన్కి రాజ్యాంగ హోదా ఇవ్వడం వల్ల దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీల హక్కుల్ని కాపాడడానికి సాధ్యం ఏర్పడింది. అదే సందర్భంలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఓబీసీలకి కేంద్ర విద్యా సంస్థల్లో కూడా ఏర్పాటు చేయడం వల్ల, ఒకప్పుడు మనకందరికీ తెలుసు అధ్యక్ష, నీట్ ఎగ్జామ్స్ లాంటి మెడికల్ ఎగ్జామ్స్ కానీ లేదా విశ్వవిద్యాలయాల్లో ఓబీసీలకు రిజర్వేషన్లు ఉండేది కాదు అధ్యక్ష. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇస్తే ప్రతి సంవత్సరం గత ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము కూడా ఐదు వేల మంది బీసీ బిడ్డలకి దేశవ్యాప్తంగా మెడికల్ కాలేజీల్లో సీట్లు వచ్చే అవకాశం ఏర్పడింది. పీజీ సీట్లు కూడా వచ్చే అవకాశం ఏర్పడింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతా ఉన్నా, రాష్ట్రంలో కూడా బలమైన బీసీ కమిషన్ ఏర్పాటు చేయండి, దానికి చట్టబద్ధత కల్పించండి. అది లేకపోతే మనమంతా చూస్తున్నాం అధ్యక్ష, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించి అన్ని నియోజకవర్గాల్లో కూడా బీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది, అవమానాలకు గురవుతా ఉన్నారు, కొన్ని కాలనీలు అభివృద్ధి చెందట్లేదు, వాళ్ళకు సంబంధించిన స్థలాలను లాక్కుంటా ఉన్నారు, వాళ్ళ హక్కులను కాజేస్తా ఉన్నారు, అణిచేస్తా ఉన్నారు. వీటికన్నింటికీ పరిష్కారం దొరకాలంటే తప్పనిసరిగా రాష్ట్రంలో కూడా బీసీ కమిషన్కు చట్టబద్ధ హోదా ఉండాలి. చట్టబద్ధత వస్తే ఏమొస్తుందని చాలామంది అనుకుంటారు అధ్యక్ష. ఈ ఈ రకమైన చట్టబద్ధత ఇవ్వడం ద్వారా ఒక హైకోర్టు జడ్జికి ఏ విధమైనటువంటి అధికారాలు ఉంటాయో ఆ రకమైన అధికారం ఈ బీసీ కమిషన్కి కూడా వస్తుంది. బీసీలని కాపాడుకునే అవకాశం ఏర్పడుతుందనే విషయాన్ని మీకు తెలియజేస్తాను అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా మన అన్ని నియోజకవర్గాల్లో కూడా బీసీ కమిషన్ ద్వారా లోన్లు ఇస్తున్నామన్న విషయం మనకు తెలిసిందే అధ్యక్ష. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం మీరు ఇంతకుముందు కూడా చెప్తా ఉన్నారు అధ్యక్ష. ఎందుకంటే హాస్టల్స్ సంక్షేమ సంఘానికి సంక్షేమ సంబంధించిన హాస్టల్ అధ్యక్ష, ప్రతి ఊర్లో కూడా బీసీ హాస్టళ్ళు ఒకప్పుడు బ్రహ్మాండంగా నడిచేవి. ఈరోజు బీసీ హాస్టళ్ల దుస్థితి ఏ విధంగా ఉందో నేను ఆదోనిలో చూస్తాను అధ్యక్ష. బీసీ హాస్టల్ పోతే పైన పెచ్చులు ఊడిపోతూ ఉంటాయి. మూడు రూములు ఉంటే ఒక రూమ్లో పెచ్చులు ఊడిపోతూ ఉంటే రెండు రూముల్లో సర్దుకునే పరిస్థితి. వంద మంది అడ్మిషన్లు ఉన్నటువంటి బీసీ హాస్టల్లో రెండు వందల మందిని తప్పనిసరిగా అకామిడేట్ చేయాల్సిన పరిస్థితి. వాళ్ళకి మీరు చెప్పినట్టుగా మంచాల పరిస్థితి దేవుడి గనుక, కానీ కింద పడుకోవడానికి కూడా ఒకరి పక్కన కూడా ఆనుకొని ఆనుకొని పడుకుంటే కూడా వాళ్ళకి సరిపోని పరిస్థితుల్లో ఉన్నాయి అధ్యక్ష. బాత్రూములు లేవు, భయంకరంగా ఉన్నాయి. బా బాత్రూములకు పైకప్పు లేదు, వర్షం వస్తే విపరీతమైన ఇబ్బంది, కరెంటు లేదు. చిన్న బల్బు కింద వంద మంది రెండు వందల మంది ఎలా బతుకుతూ ఉంటారో మీరు కూడా కళ్ళతో చూశారు అధ్యక్ష. సరైన సమయానికి వాళ్లకు డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ఇన్ని ఇన్నింతకాలం ఏంది, సరైన టైంలో డబ్బులు ఇవ్వకపోతే ఆ వార్డెన్ ఏం చేస్తాడు? ఎక్కడో చోట షాపులో, కిరాణా షాపులో అప్పులు తీసుకొని వచ్చి వీళ్ళకి భోజనాలు వండి పెడతా ఉంటాడు. మనం చెప్పిన మెనూ ఒకటి, అక్కడ జరుగుతున్న మెనూ ఒకటి. ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బీసీ హాస్టల్లో కూడా స్పష్టంగా కనిపించే దయనీయమైన దృశ్యాలు అధ్యక్ష. వీటి నుంచి బయటపడేయాలని ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు బీసీ సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం బీసీ సంక్షేమం కోసం కేటాయించిన నిధులు చాలా గొప్పగా ఉన్నాయి అధ్యక్ష. ఈ వీటిల్ని మనం తప్పనిసరిగా వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు ఏం జరిగేది, వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో ఐదేళ్లు కూడా మేము బ్రహ్మాండంగా డబ్బులు ఇస్తున్నామని చెబుతారు, కానీ ఖర్చు పెట్టే స్థాయికి వచ్చేసరికి ఆ డబ్బులను తీసుకెళ్ళి ఇంకో పథకాలకు ఖర్చు పెడతారు. ఈ విధంగా కాకుండా బీసీల కోసం కేటాయించిన డబ్బులు బీసీలకే ఖర్చు పెట్టండి. బీసీ సబ్ప్లాన్ కోసం అంటే వాళ్లకు మాత్రమే కేటాయించినటువంటి బడ్జెట్ నిధుల్ని పక్కదావ పట్టించకుండా నిజాయితీగా డబ్బులు ఖర్చు పెడితే తప్పనిసరిగా రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న బీసీలకు మంచి జరిగే అవకాశం ఉందని ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు వెనుకబడిన తరగతుల సంక్షేమం, వెనుక ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం, చేనేత జౌళి శాఖ మంత్రి గారు ప్రతిపాదించినటువంటి ముప్పై మూడు వేల కోట్ల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది ఎనిమిది లక్ష కోట్ల రూపాయల్ని మంజూరు కోసం పెట్టినటువంటి ఈ ఈ అభ్యర్థనని నేను సమర్థిస్తున్నాను అధ్యక్ష. నమస్కారం.